అండి, welcome back to our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకో పది మందికి షేర్ అవుతుంది, ఎవరికైనా ఉపయోగం కూడా కావచ్చు. కాబట్టి నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు వెళ్ళకండి. అయితే ఈరోజు మన రెసిపీ ఏంటంటే, కూరగాయలు లే ఇంట్లో లేనప్పుడు లేదంటే కూరగాయలు తిన తిని తిని విసుగొచ్చినప్పుడు ఇలా నోటికి కారకారంగా చక్కగా ఉండేటువంటి కోడిగుడ్డు వెల్లిపాయ కారం రెడీ చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. అలాగే మనకు వంట చేయబుద్ధి కానప్పుడు ఈజీగా తొందరగా అయిపోయేలా కూడా ఉంటుంది. దీనికోసం నేను ముందుగా ఒక ఐదు కోడిగుడ్లకి మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి మిక్సీలో వేసి మంచిగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అదే మిక్సీ జార్లో ఒక చిన్న చెక్క, అలాగే మూడు లవంగాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసాను. జీలకర్రతో పాటు మనం దీంట్లో ఒక వెల్లుల్లిపాయ మొత్తం సగం ఒలిచాను, సగం ఒలవలేదనమాట. అలా పైన తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. అందులోనే ఒక స్పూన్ కారం కూడా వేసాను. అది కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు వేసి అది చిటపటలాడాక ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ గుజ్జు కూడా వేసాను. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉల్లిపాయలు అనేది బాగా మగ్గనిచ్చాను అనమాట. ఉల్లిపాయ వాసన అనేది రాకుండా ఉండడం కోసం. ఇది మీరు ఎప్పుడైనా వండారా? వండితే ఇలాగే వండారా? కామెంట్ చేయండి. వండకపోతే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ మొత్తం వేగాక పక్కకు జరిపి మనం ఎల్లిపాయ కారం అనేది మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా మధ్యలో వేసి పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేపండి. కూర టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుందండి. మనం ఇది ఎంత బాగా వేపితే కూర అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయ కారాన్ని ఉల్లిపాయ మిశ్రమంలో వెంటనే వేసి కలిపేయకండి. ఒక పది నిమిషాల వరకు ఎల్లిపాయ కారం అనేది బాగా రోస్ట్ అయిన తర్వాత ఉల్లిపాయ గుజ్జులో కలపండి. ఎందుకంటారా, పచ్చివాసన ఉందనుకోండి మనకు టేస్ట్ అనేది అంత బాగోదు. కాబట్టి ఎల్లిపాయ కారం అనేది మంచిగా స్మెల్ వచ్చింది అన్నప్పుడు ఉల్లిపాయ దాంట్లో కలిపేసేసేయండి. ఇలా కలిపాక చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంట్లో ఏం కూరగాయలు లేకపోయినా ఒక్క రెండు గుడ్లు ఉంటే కొంచెం కారం ఎక్కువ వేసుకొని ఇలా చేసుకొని తినండి. మరి మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయ మిశ్రమం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక ఐదు గుడ్లు పొడిచి వేసేసుకోండి. వీటిని వెంటనే తిప్పకండి, గుర్తుంచుకోండి. ఒక పది నిమిషాలు దాన్ని అలా వదిలేసి అప్పుడు రెండో వైపుకి తిప్పుకోండి. ముందుగానే తిప్పేశారనుకోండి గుడ్లు అనేది స్మాష్ అయిపోతే మనకు కొంచెం కోడిగుడ్డు ముక్కలు ముక్కలుగా ఉంటే టేస్ట్ అనేది తినేటప్పుడు బాగుంటుంది. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు ఓపిక పట్టి అప్పుడు ఇలా తిప్పండి. ఇది తిప్పిన ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ అప్పుడు బాగా కలిపేసేయండి. ఇది ఎంత బాగా రోస్ట్ అవుతే మనకు టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఒక పది నిమిషాల వరకు అలా మీడియం టు హై పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇది ఇలా రెడీ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని దీన్ని వారం రోజులైనా మనం తినొచ్చు, ఫ్రెష్గా ఉంటుంది, ఏం పాడవదండి. మనము కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని తడి తగలకుండా ఉంటే వారం రోజులైనా ఫ్రెష్ ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బ్యాచిలర్స్ కానీ లేదంటే వర్కింగ్ ఉమెన్స్ కానీ లంచ్ బాక్స్లో వాళ్ళు కానీ నైట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ లంచ్ బాక్స్ కూడా పెట్టుకెళ్ళిపోవచ్చు. అంత సూపర్గా ఉంటుంది రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకేముంది, అలా తయారైపోయిన తర్వాత వేడి వేడి అన్నంలో అలా కలిపేసుకొని కొంచెం ఎక్కువ కూర కలుపుకొని పెట్టుకుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది దీని రుచి. మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చూడడమే కాదండి, మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకో పది మందికి షేర్ అవుతుంది. Thank you.